శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ పెరియాళ్వార్ తిరునక్షత్ర శుభాకాంక్షలు. ఈనాడు అనగా ఆనీ మాసం, తెలుగులో ఆషాఢ మాసపు స్వాతి నక్షత్రం సింగపెరుమాలుగా కీర్తింపబడే నృసింహుని నక్షత్రం నాడే కలియుగపు తొలి సంవత్సరాలలో అనగా దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం అవతరించారు. అటువంటి పుణ్యదినమే ఈరోజు. మరి మనం చివరి పాశ్రంలోకి వెళ్దాం. అలాగే ఈరోజు తిరుపల్లాన్ని చాలా క్లుప్తంగా వివరించే ప్రయత్నం ఈ దాసుడు చేస్తాడు. మొదటిగా పన్నెండవ పాశ్రం అవతారిక చూసినట్టయితే మూడు రకాల భక్తుల్ని పిలిచిన తర్వాత వారికి హితోపదేశం చేసి సన్మార్గం చూపిన పెరియాళ్వార్లు అత్యంత తృప్తితో ఈ ప్రబంధం యొక్క వైభవాన్ని, ఫలశ్రుతిని వివరిస్తున్నారు. ఏమిటంటే ఈ ప్రబంధం వల్ల ఇంకా మారని వారు కూడా మారి నారాయణునికి అనన్య ప్రయోజనాలుగా అవుతారని. ఇక పాశురం పల్లాండెన్రు పవిత్తిరనై పరమేట్టియై శార్ంగమెన్నుం విల్లాండాన్ తన్నై విల్లిపుత్తూర్ విట్టు சித்தன் விரும்பிய சொல் நல்லாண்டென்று நவின்றுரைப்பார் நமோ நாராயணாயென்று பல்லாண்டும் பரமாத்மனை சூழ்ந்திருத்தேத்துவர் పల్లాండే. ప్రతిపదార్థం పల్లాండెన్రు నిత్యం మంగళకరంగా ఉండమని దీవిస్తూ, పవిత్తిరనై నిత్యశుద్ధుడు అయిన శ్రీమన్నారాయణుణ్ణి, పరమేట్టియై శ్రీవైకుంఠపతిగా అమరిన కూర్చున్నవాడిని, శార్ంగమెన్నుం విల్ శార్ంగం అనే విల్లుని, ఆండాన్ తన్నై పూర్తిగా ఆధీనంలో ఉంచుకున్న ఆ సర్వేశ్వరుడి గురించి, విల్లిపుత్తూర్ విట్టుచిత్తన్ విల్లిపుత్తూర్ అనే నగరంలో నివసించే విష్ణుచిత్తుడు అయిన పెరియాళ్వార్ విరుంబియ ఎంతో ఆశగా అనుగ్రహించిన సొల్ ఈ శ్రీసూక్తిని నల్లాండెన్రు మంచి తరుణం ఇదే అని భావించి నవిన్రురైపార్ నిత్యం పఠించేవారు నమో నారాయణాయ என்று తిరుమంత్రాన్ని ధ్యానించి పల్లాండుం అనంతకాలం పరమాత్మనై పరబ్రహ్మమైన శ్రీమన్నారాయణుడిని సూழ்దిరుంది సమీపించి చేరి ఏత్తువార్ పల్లాండే పల్లాండు పాడుతారు. భావం: ఈ పాశ్రంలో ఫలశ్రుతిని వివరిస్తున్న పెరియాళ్వార్లు పల్లాండు పల్లాండు అంటూ మంగళప్రదంగా మంగళాశాసనం చేస్తున్న ఈ ప్రబంధం నిత్యపవిత్రుడు శ్రీవైకుంఠనాథుడు శార్ంగం అనే విల్లుని పూర్తిగా నియమించే ఆ శ్రీమన్నారాయణుడి విషయంగా విల్లిపుత్తూరు వాసి అయిన విష్ణుచిత్తుల వారు ఎంతో ఆశగా అనుగ్రహిస్తున్నాన్ని ఎవరైతే దీన్ని పలకడానికి అన్ని వేళలు మంగళకరమే అని భావించి పఠిస్తూ తిరుమంత్రాన్ని ధ్యానిస్తారో వారు అనంతకాలం ఆ శ్రీయప్పతిని చేరి ఆ దేవదేవుడి సమక్షంలో మంగళాశాసనం చేస్తారు అని సెలవిస్తున్నారు. ఇక దీంతో తిరుపల్లాండు అనుభవం పూర్తయింది. ముందు అనుకున్న విధంగా ఒకసారి పన్నెండు పాశురాలు వాటి విషయాలని సంగ్రహంగా నెమరు వేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి రెండు పాశురాల్లో ఆళ్వార్లు స్వయంగా మంగళాశాసనం చేస్తున్నారు. మొదటి దాంట్లో శ్రీవారి అవ్యయ సౌందర్యాన్ని వివరిస్తూ మంగళం పలికారు. ఇంకా రెండో దాంట్లో ఆ శ్రీయప్పతి వక్షస్థల నిత్యవాసిని జగన్మాత శ్రీ మహాలక్ష్మికి కుడి చేతి సుదర్శనానికి, ఎడమ చేతి పాంచజన్యానికి మంగళాశాసనం చేస్తున్నారు. మనకి ఆయనకి ఉన్న సంబంధానికి మంగళాశాసనం చేశారు. మూడవ పాశురంలో ఆ దేవదేవుడి కైంకర్యాలు చేయుటకై భాగవత గోష్ఠిని ఆహ్వానించి వారితో కూడి మంగళాశాసనం చేయాలని సంకల్పించారు. ఆళ్వార్లు లంకానగరం ధ్వంసం చేసిన రామచంద్రునికి మంగళాశాసనం చేస్తున్నారు మూడో పాశురంలో. ఇక నాలుగో పాశురంలో త్వర త్వరగా శరీరాన్ని విడిచే ముందరే గోష్ఠిలో చేరమని కైవల్యార్థుని ఆహ్వానించారు. నారాయణుని నామాన్ని వ్యాపించుటకై ఆహ్వానించారు. ఐదో పాశురంలో వారి ఇష్టప్రాప్తి అనిష్ట నివృత్తికై నారాయణుని కీర్తించే గోష్ఠిని విడిచి పరిశుద్ధమైన భాగవత గోష్ఠిలో చేరమని హితోబోధ చేశారు ఐశ్వర్యార్థులకి. మూడో పాశురంలో పిలిచిన భాగవత గోష్ఠి చేరడం చూసి ఆరో పాశురంలో వారి పూర్వీకుల వైభవం చాటిస్తున్నారు పెరియాళ్వార్లు. అందరూ కలిసి నృసింహానికి మంగళాశాసనం చేస్తున్నారు. ఏడో పాశురంలో నాలుగో పాశురంలో పిలువబడిన కైవల్యార్థులు గోష్ఠిలో చేరటానికి ముందుకు వచ్చారు. కానీ పెద్దలు వారిని అంగీకరిస్తారో లేదో అని సంకోచించారు. వారికి శ్రీ వైష్ణవ లాంఛనాలైన శంఖచక్ర ముద్రలు ధరించమని బోధించి బాణాసురుని వధించిన మాయాకృష్ణుని మంగళం పలికారు ఈ పాశురంలో. ఎనిమిదో పాశురంలో ఇంకా చివరి గోష్ఠి వారైన ఐశ్వర్యార్థులు ఐదో పాశురంలో చెప్పబడిన వారు వస్తున్నారు. ఇప్పుడు వారు నారాయణుణ్ణి ధారకుడిగా, సకల జీవరాశుల్ని కాపాడేవాడిగా, పోషకుడిగా, వాటిని పోషించేవాడిగా, భోగ్యమైన వాడిగా గుర్తించిన వారై కూడి గరుడధ్వజుడైన శ్రీమన్నారాయణుని మంగళాశాసనం చేస్తున్నారు. ఇదంతా నారాయణుడి అనుగ్రహమని గుర్తించారు కూడా. ఇక తొమ్మిదో పాశురం వివరానికి వస్తే తిరిగి ఈ పాశురంలో భాగవత గోష్ఠి వైభవాన్ని వివరిస్తూ వారిని శ్రీయప్పతికి ఆజీవ పర్యంతం అటు తర్వాత కూడా దాసులుగా భావిస్తున్నామని ఆదిశేషుని పాన్పుపై పవళించిన శ్రీమన్నారాయణుడికి మంగళాశాసనం చేస్తున్నారు. పదో పాశురంలో ఎలా కైవల్యార్థులని ఆ దేవదేవుడు కాపాడాడో గుర్తు చేసుకుంటూ మునుపు ఇలా లేము, నీవు మమ్మల్ని రక్షించావు అని కీర్తిస్తూ మథురాపురిలో ధనుర్భంగం చేసి ఐదు తలల కాళింగుని తలలపై నాట్యం చేసిన కృష్ణునికి మంగళాశాసనం అంటున్నారు. పదకొండవ పాశురం. ఇక ఈ పాశురంలో వారి తప్పుని తెలుసుకున్న ఐశ్వర్యార్థులు వారి స్వరూపాన్ని గుర్తించిన వారై, ఇక దేవదేవ, నేను కూడా నీకు సదా సర్వదా సర్వకాలంలో దాసుడినని, ఇకపైన నీ నామాన్ని సరిగ్గా నిన్ను అనుభవించడానికి మాత్రమే ఉపయోగిస్తామని వివరణ ఇవ్వడంతో ఈ ప్రబంధం ముగుస్తుంది. ఫలశ్రుతి చెప్పబడిన పన్నెండవ పాశురం ఇందాకే చూశాం. ఈ ప్రబంధం ప్రతినిత్యం సేవించిన వారు, తిరుమంత్రం ధ్యానించిన వారు, నిత్య పవిత్రుడు శ్రీవైకుంఠనాథుడు శార్ంగమను ధనుస్సుని ధరించిన వాడిని చేరి అనంతకాలం మంగళాశాసనం చేస్తారు అని సెలవిచ్చారు విష్ణుచిత్తుల వారు. ఇదండి ఈరోజు అనుభవం. ఈ అనుభవం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ గోష్ఠిలో వారందరికీ చేరే విధంగా షేర్ చేయండి. మీ అనుభూతులని, సలహాలని కామెంట్ ద్వారా తెలియజేయగలరు. పెరియాళ్వార్ దివ్య తిరువడిగలే శరణం, ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం, ఎంబెరుమానార్ దివ్య తిరువడిగలే శరణం, జీయర్ తిరువడిగలే శరణం. అడియన్ రామానుజదాసన్.